నమస్తే, నేను మీ journalist Madan Mohan. Welcome to our news channel. July 1వ తేదీ వృద్ధాప్య పింఛన్లను నూతన కూటమి ప్రభుత్వం హయాంలో భారీ ఎత్తున పంపిణీ చేసిన విషయం తెలిసిందే. ఇంకా ఎవరికైనా రాని లబ్ధిదారులు ఉంటే వారికి ఈరోజు ఏమైనా పంపిణీ నిర్వహిస్తున్నారా, పరిస్థితులు ఎలా ఉన్నాయన్న విషయంలో banaganapalle పట్టణంలోని సచివాలయాలను ఉదయం 9:30 ప్రాంతంలో మదన్ న్యూస్ ఛానల్ సందర్శించినప్పుడు అక్కడ నిన్న పంపిణీ అందని వాళ్ళు లబ్ధిదారులు అక్కడికి రావడం, ఆ సచివాలయ సిబ్బంది పంపిణీ చేస్తున్నారు. నిన్న రాలేదా మీ ఇంటి దగ్గరికి? రాలేదా ఇంటి దగ్గరికి?
అంటే వీళ్ళు ఫోన్ నెంబర్ లేవు, నెంబర్ ఒకటి ఇస్తారు.
Okay okay.
అర్థమైందా? ట్రాక్ అవ్వని వాళ్ళు వీళ్ళు, అందుకనే ముందు వచ్చి ఆఫీస్కి వచ్చి ఇస్తారు.
రిమైనింగ్ వాళ్ళకి ఈరోజు ఇచ్చేస్తున్నారు.
మ్యాక్సిమం అందరూ 100% ఇస్తాం.
ఓకే.
వీళ్ళు ఏంటంటే ట్రాక్ అవ్వని పర్సన్స్.
Okay okay. మీదే ఊరునా? అంతే ఈ ఊరోళ్ళే.
అయిపోయింది. మిగిలిన వాళ్ళకు ఈ రోజు రెండో తేదీ ఇవ్వన్నారు కదా మనం.
ఓకే, సచివాలయాల్లో ఇస్తున్నారు.
ఆ?
నిన్న కంప్లీట్ కాని వాళ్ళకి ఇక్కడ సచివాలయాల్లో ఇస్తున్నారు.
సచివాలయం కాదు, ఇది కాటికే మామూలుగా ఇక్కడ వచ్చినందుకే ఇస్తున్నారు అంతే.
అంతే అంతే.
వాళ్ళు వచ్చినందుకు.
మామూలుగా అయితే ఇంటికాడ ఎవరన్నా వచ్చిన వాళ్ళకి ఇక్కడైనా ఇచ్చేస్తారు, ఇబ్బంది లేకుండా.
అట్లా అంతే. మళ్ళీ అక్కడికి పోయి మళ్ళీ ఇవన్నీ కదా, దానికోసం అని.
మళ్ళీ అంతే అంతే. ఏం నిన్న మీకు ఇంటికి?